నిండు వెలుగుల తెలుగు పండుగ ఉగాది. ఉగాది అనమాట. ఉగాది పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది మన తెలుగువారి పండుగని. ఉగాది నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి అది తెలుగువారి మొదటి పండుగని మనం అంటుంటాం. చైత్రశుద్ధ పౌర్ణమి రోజున బ్రహ్మ సృష్టిని ప్రారంభించారని మనం నమ్ముతున్నాం మన తెలుగు వారందరూ. మత్స్యావతారం ధరించిన విష్ణువు సోమకుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాదిని ఆచరణలోకి తెచ్చి వచ్చిందని పురాణాల ప్రతీతి. అంటే బ్రహ్మదేవుడు మత్స్యావతారంలో అంటే మత్స్యావతారంలోని విష్ణువు సోమకుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన రోజే ఉగాది అనకనే మనం చెప్తుంటాం, మన పురాణాలు చెప్తుంటాయి. బ్రహ్మదేవుడు చైత్రమాస శుక్లపక్ష ప్రథమ దినాన సూర్యోదయ వేళ సమగ్రంగా ఈ జగత్తును సృష్టించాడని. ఉగాది అంటే యుగాది అని రెండు పదాలు వాడుకలో ఉన్నాయని అంటాం. ఉగా అంటే నక్షత్ర గమనం, నక్షత్ర గమనం ఆది అంటే ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినంగా ఉగాదిని మనం చెప్పుకుంటామట. అందుకని మనం ఉగాది అంటుంటాం. యుగానికి ఆది యుగాది. ఉగాది పండుగ రోజున త్వరగా నిద్రలేచి ఇంటి ముందర ముగ్గులు వేసి వసంత లక్ష్మిని స్వాగతిస్తాం. తలంటి స్నానాలు చేస్తాం, కొత్త బట్టలు ధరిస్తాం, గుమ్మాలకు మామిడి తోరణాలు కడతాం. షడ్రుచులతో కూడిన ఉగాది ప్రసాదాన్ని పంచాంగానికి దేవతలకు నైవేద్యం చేసి తమ భవిష్యత్ జీవితాలు ఆనందంగా సాగాలని కోరుతూ ఉగాది పచ్చడి తింటాం. ఈ ఉగాది పచ్చడిని మన శాస్త్రంలో మంచి ఉందాం. ఈ మంత్రం చదువుతూ తినాలని శాస్త్రవేత్తలు చెప్తుంటారు. ఔషధ గుణాన్ని, వృక్ష సంపద అవసరాన్ని, ఆయుర్వేదాన్ని, ఆహారానికి సంబంధాన్ని చెప్పడమే కాక పండుగలకు, ఆచారాలకు, సముచిత ఆహారానికి సంబంధాన్ని చాటి చెప్తుంది ఈ ఉగాది. ఉగాది రోజున తినే పచ్చళ్ళలో కొంత కొత్త చింతపండు, లేత మామిడి చిగుళ్ళు, అశోక వృక్షం చిగుళ్ళు, కొత్త బెల్లము, వేపపూత, మామిడికాయ ముక్కలు, చెరుకు ముక్కలు, జీలకర్ర లాంటివి ఉపయోగించాలి. ఈ పచ్చడి శారీరక ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టమైనది ఆయుర్వేదం పేర్కొంటుంది. ఈ పచ్చడిని ఆయుర్వేదం ప్రకారం ఈ పచ్చళ్ళు ఏంటంటే ఉన్నాయంటే, ఈ పచ్చడిని ఖాళీ పొట్ట తీసుకున్నప్పుడు ఆరోగ్యం మంచిదంటారు. బెల్లం తీపి ఆనందానికి గుర్తుగా మనం భావిస్తాం. ఆ తర్వాత ఉప్పు జీవితంలో ఉత్సాహానికి గుర్తుగా మనం భావిస్తాం. ఆ తర్వాత వేప పువ్వు చేదు బాధ కలిగించే అనుభవాలు ఇస్తుందండి. చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులను మనం గ్రహించాలని చెప్తుంది. మామిడి వగరు కొత్త సవాల్ స్వీకారం అన్నమాట. కారం సహనం కోల్పోయే స్థితికి గుణాలకు సంకేతం అనమాట. ఇవన్నీ చింతపండు, బెల్లం, ఉప్పు ఇవన్నీ కొత్త. ఉదయం వేళ లేదా సాయంత్రం సమయాల్లో పంచాంగ శ్రవణం చేస్తాం. ఆ పంచాంగం తెలుగువారికి 5 అంగాలు అంటారు.
అలాగే మన తెలుగు వారిలాగే చంద్రయానం అనుసరించి మరాఠీలు కూడా ఉగాది చైత్ర శుద్ధ పూర్ణిమ నాడే వస్తుంది. అలాగే మరాఠీ వాళ్ళు కూడా ఇదే రోజు చేసుకుంటారు అన్నమాట. వారి సంవత్సరాన్ని గుడి పడ్వా, పడ్వా అంటే పౌర్ణమిగా వ్యవహరిస్తారు. తమిళ ఉగాదిని పుత్తుండు అంటారు. వారి సౌరమానం ఏప్రిల్ 14 సంవత్సరం ఉగాది చేసుకుంటారు అన్నమాట. బెంగాలీ నూతన సంవత్సరం వైశాఖ మాసంలో మొదలవుతుంది. వారి కాలమానం ప్రకారం వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు ఉగాది వేడుకలు చేసుకుంటారు. వ్యాపారులు ఈ రోజున పాత ఖాతా పుస్తకాలన్నీ మూసి సరికొత్త పుస్తకాలు తెరుస్తారన్నమాట ఉగాది రోజున.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.